హలో స్టూడెంట్స్, తప్పు ఒప్పు తప్పు ఒప్పు ఎన్ని భాగాలుగా నేర్చుకుంటున్నాం మనం? ఈరోజు కూడా కొన్ని తప్పు ఒప్పు పదాలు నేర్చేసుకుందామా? ఏది తప్పు, ఏది ఒప్పు? ఏది తప్పు, ఏది ఒప్పు?
రాస్తున్నావు చదువు.
తప్పు ఒప్పు, తప్పు ఒప్పు, తప్పు తప్పు
ఉప్పు ఉప్పు
తప్పు ఒప్పు తప్పు ఒప్పు. సంస్కృతి
సంస్కృతి.
ఇలా రాశారు కదా సంస్కృతి, కానీ రాయవలసినది ఇలాగా
కానీ నాకు ఇలా ఇక్కడ ఆడుగా
సంస్కృతి. సవ్య
రమ్య
చాచి,
చాచి
సవ్యచాచి, ఇది తప్పు.
సమసి సమయ చాచి తప్పు.
సవ్యసాచి,
సమయ చాచి
ఇది ఒప్పు.
తప్పు.
చా రాకూడదు, సా రావాలి.
సర్పు సాగ
సారాసం,
సరసం
సారాంశం,
సారాంశం
రాకి సున్నా పెట్టాలి.
అది సమానం.
సామర్థం,
సామర్థ్యం. నేను నుంచున్నారు.
సామర్థ్యం,
సామర్థ్యం. ఏం చేస్తున్నావు?
రాకి ధావత్తు యావత్తు రావాలి.
తాకి భావత్తు జాగ్రత్తలు.
సామంత్రులు,
సామంతులు వెనక తిరుగుతోంది.
మంత్రులు కాదనమాట, సామంతులు అంటే సరిపోతుంది. సామంతులు,
సామంతులు.
తూకి ఒత్తు లేదు. సౌభ్రాతృత్వం, సౌభ్రాతృత్వం, భ్ర భ్ర తృ తృ సౌభ్రాతృ. సామితే, సామెత, ఆకి రావాలి యావత్తు, ఎత్తు తాకి కాదనమాట.
శిరోజాలు, శిరోజాలు.
ఇటు కూర్చోమన్నానే,
లోకి పొల్లు, జాకి దీర్ఘం ఆ.
ఇక్కడ కూర్చోమన్నా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
శిఖరం, శిఖరం, శిఖరం. ఖ ఖ షీ కాదు సి. శీఘ్రం, శీఘ్రం. శీఘ్రం అని కూడా అనొచ్చు. రెండు అక్షరాలు కూడా శూర్పణఖ, శూర్పణఖ.
ఓకే ఓకే, నేను ఇక్కడ కూర్చోమని
న కాదు నఖ, శూర్పణఖ. శృతి పిలిచేటప్పుడు మనం అలాగే పిలుస్తాం, కానీ స్టైల్ కోసం రాసేటప్పుడు మాత్రం శృతి శ్రూ రాయకూడదు, శ్రూ రాయాలన్నమాట.
వచ్చేసానే.
శృతి కాదు శృతి. సౌఖ్యం, సౌఖ్యం. ఖాకి యావత్ కా కాదు ఖ. స్థలం,
Daddy and mommy.
స్థలం. తావత్తు కాదు తావత్తు రావాలి. శ్రావ్యం, శ్రావ్యం. శ్రా కాకుండా శ్రా రాయాలన్నమాట. స్థితి, స్థితి. మామూలు తావత్తు కాదు ఒత్తు తావత్తు రావాలి. హ్రస్వం, హ్రస్వం. హ్రస్వం అంటే తలకట్టు దీర్ఘం అంటాం కదా, అలాగా తలకట్టు హ్రస్వం దీర్ఘం అన్నమాట. హరిశ్చంద్రుడు, హరిశ్చంద్రుడు సాకి చావత్తు రావాలి, చాకి కాదు. హరిశ్చంద్రుడు ఆ హ చ చ సాకి చావత్తు. డాక్యుమెంట్, డాకు మహారాజ్ అన్నట్టుగా డాక్యుమెంట్, డాక్యుమెంట్ కూకి యావత్ రావాలి. ఇది కరెక్ట్ వర్డ్. కూకి యావత్. ఊహించలేరు. మనకు దాంట్లో యూట్యూబ్లోనే చూశాను, ఇది రాశారనమాట వర్డ్. వాళ్ళకి మిస్టేక్ అని కూడా చెప్పాను, ఒక లైక్ కొట్టారు, ఏడ్సావులే నీకే తెలుసా అన్నట్టుగా. ఊహించలేరు అని రాశారు, కానీ ఊహించలేరు కదా ఎవరైనా కూడా. అసలు ఊ అనేది పెడతారా చెప్పండి?
రాకూడదు, రాకూడదు, డాడీ రావాలి.
ఊహించలేరు. ఈ మాటకి వాళ్ళు ఊహించలేరు అని రాశారు, ఇలా రాశారనమాట. అది నేను తప్పు అని చెప్పడం జరిగింది, కానీ వాళ్ళకి నచ్చలేదు. వాళ్ళు కాదు వాళ్ళు, లూకి లావత్, లూకి లావత్ కాదు. వేళ్లను చూడండి, యూట్యూబ్లో ఇలాగే ఉంటాయి తమ్నేల్స్. వేళ్లను, వెళ్ళాను
ఆసుపత్రికి తీసుకుంటున్నాను. అది
లేదా వెళ్ళను, ఏదో ఒకటి రావాలి. వేళ్ళను ఏంటి అసలు నాకు అర్థం కాదు. వేకి పొల్లు అనేది అవసరం లేదు. వెళ్ళాను అన్న అక్కర్లేదు, వెళ్ళను అన్న అక్కర్లేదు, కానీ వేళ్ళను అనేది ఎక్కడా లేదనమాట. వేళ్ళను అంటే ఈ వేళ్లను, వేళ్ళను అని అయిందా, వేళ్ళకి అన్నప్పుడే వేళ్ళను అని వాడతాం అనమాట.
నేను నేను యావండి నేను యావండి
ఉన్న నన్నలు
నేను యావండి
అని చదివాను ఒక చోట. దానికి దేనికి వచ్చిన తిప్పులంటే ఉన్నన్నాళ్ళు అనే దానికి వచ్చిన తిప్పలు.
యావండి నేను యావండి
ఉన్న నన్నలు, ఉన్నన్నాళ్ళు, దీనికి దేనికి రైట్ తప్పు కొట్టాలో కూడా నాకు అర్థం కాలేదన్నమాట. అలాగా ఏమేమి అని రాయడానికి ఎంఎం నేను చదివానంటే చెప్తారు చూసారు, అలాగా ఎంఎం అని రాశారు.
వచ్చిందంట.
ఏమేం అని రాయాలన్నమాట, ఎంఎం అని రాయకూడదు.
అది పూర్తిగా ఇది
బందోబస్తు, బందో బస్తు కరెక్టేనా ఇది? ఫస్ట్ బాకి ఒత్తక్కర్లేదు. బందోబస్తు, భం కాదు, దోకి పొల్లు కావాలి. బస్తు, బందోబస్తు. నాకు పలకటి ఇచ్చాను, ఇవి ఇచ్చినా పర్లేదు, ఇవి పోయినా పర్వాలేదు. బందోబస్తు అని అలా రాయాలి.
ఓకే, ఇక్కడ వరకు చూసుకుందాం. మిగిలిన మాటలు తర్వాత రాసుకుందాం. ఒక పని చేస్తాను, కొన్ని మాటలే ఉన్నాయి, ఇంకా ఎక్కువ లేవు, అందుకని ఒక రాసేస్తా. బ్యాక్ సైడ్ రాసేసుకుందాం. తప్పు ఒప్పు కొన్ని ఉన్నాయి, రాసేసుకుందాం. ధైర్యం, ధైర్యం, ధైర్యం కాదు ధైర్యం. వాళ్ళ ఈ మధ్య ఎక్కడ చూసినా సరే వల్ల అనే మాటకి వాళ్ళ వాళ్ళ అని రాస్తున్నారు. ఏంటో ఆ వాళ్ళ ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ వల్ల అనే మాటకి వాళ్ళ, వాడి వాళ్ళ ఎలా రాస్తున్నారు అనమాట, వాడి వల్ల అని రాయాలి. సెంటరల్, సెంట్రల్, టాకి టా రా రెండు ఉపయోగించారు, కానీ టాకి రావచ్చు మాత్రమే రావాలన్నమాట. ప్రజా ధ ర న, ప్రజాధారణ. దీన్ని ఎలా రాయాలో మీరే చెప్పండి. ప్రజాదరణ, దేనికి కూడా దీర్ఘాలు అవసరమే లేదు, అయినా ఈ రెండింటికి దీర్ఘాలు పెట్టేశారు, అవసరం లేదు కదా ప్రజాధారణ. తెమ్మేర్లు, తెమ్మేర్లు దేనికి సంబంధించిన మాట ఇది? తిమ్మిర్లు, తిమ్మిర్లు అన్నారు, మే కాదు మీ అనమాట, తిమ్మిర్లు. అఘోరా, ఘోరా, అఘోరా, ఘ ఒత్తు ఘ రావాలన్నమాట, గో బదులు ఘో, అఘోర. ఉతకండి, ఏం ఉతకాలో ఏం ఉతకండి. ఉత్కంఠ, తా కా రెండు అక్షరాలు అక్కర్లా, తాకి కావత్తు పెడితే సరిపోతుంది, తాకి ఒత్తు ఠ పెట్టాలన్నమాట, ఉత్కంఠ. ప్రత్యక్షం, కరెక్టేనా? పలికేటప్పుడు మనకి కరెక్టే అనిపిస్తుంది, కానీ రాయడం మాత్రం ఈ విధంగా రాయాలి. ప్రత్యక్షం అని రాయాలి. ప్రత్యక్షం అని చాకి చావత్తు పెట్టి రాయకూడదు అనమాట. తాకి యావత్తు పెడితేనే అది ప్రత్యక్షం అవుతుంది. ఘోరం, ఘోరం ఒత్తుగా రావాలన్నమాట. ఔచిత్యం, ఔచిత్తం, ఔచిత్యం. అవు కాదు ఔ, తాకి తావత్తు కాదు తాకి యావత్తు పెట్టాలి. ఔచిత్యం. పల్లెటూరు, పల్లెటూరు. ఏకి లావత్తు, టూకి దీర్ఘం. పల్లెటూరు. ధ్వని, ధ్వని ఒత్తు ధ రావాలి. ధ దా కాదు ధ అన్నమాట. ఆడపిల్ల, కరెక్టేనా? ఆడపిల్ల కాదు కదా, ఆడపిల్ల. ఇలా ఎన్నెన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నో ఉంటాయి అన్నమాట. చుట్టూ పక్కాల
మమ్మ
అంతా కరెక్టే, కానీ కాకు దీర్ఘం అనేది రాకూడదనమాట.
మమ్మ తింటున్నమ్మ.
చుట్టుపక్కల అంటే సరిపోతుంది, కాకి దీర్ఘం రాకూడదు అంతే. ఇలా కొన్ని వందల మాటలు, వేల మాటలు, లక్షల మాటలు, తప్పుల్ని సరి చేసుకునే మాటలు ఎన్నో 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 ఉంటాయి అన్నమాట. నేను ఇక్కడితో ఈ మాటలు ముగిస్తున్నాను. ఇప్పటికే చాలా చెప్పాను అనుకుంటున్నాను, ఇంకా ఎన్నో ఉంటాయి. మీకు మళ్ళీ ఒకవేళ ఈ చాప్టర్లన్నీ అయిపోయి ఇంకా వేరు వేరు అయిపోయిన తర్వాత కావాలంటే మళ్ళీ నేర్చుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఇక్కడితో నేను వీటిని ముగిస్తున్నాను.